నాటి ఈ సమావేశానికి హాజరైనటువంటి పాఠకులందరికీ, గ్రంథాలయ సిబ్బందికి అందరికీ ఎస్ రంగనాథం గారి జన్మదిన జన్ జయం జయంతి సందర్భంగా ఈ ఈ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన యొక్క జన్మదినాన్ని జాతీయ గ్రంథాలయ దినోత్సవంగా జరుపుకోవడము జరుగుతూ ఉంది. ఈయన జాతీయ గ్రంథాలయోద్యమంలో పాల్గొనేటువంటి వారిలో ఇతడు కూడా ప్రముఖుడు. అంటే మారుమూల పల్లెల్లో గ్రంథాలయాలు లేక, పుస్తకాలు లేక ఎన్నో ఇబ్బందులు పడేటువంటి ఆ జనానికి ఈ పుస్తకాల యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో అందుబాటులోకి ఈ గ్రంథాలయాలు తీసుకురావడం అనేటువంటి ఈయన చేసిన కృషిలో భాగం. వీళ్ళే లేకపోతే ఈనాటి గ్రంథాలయం ఇంత అభివృద్ధి చెందేటువంటి అవ అవకాశము లేకపోలేదు. అయితే పూర్వకాలంలో మామూలుగా ఒక పుస్తకము, ఒక ఒక లెటరు దూరం చేరాలంటే వారాలు, మా మామూలుగా పదహైదు రోజులు, నెల రోజులు పట్టేటువంటి సమయం. కానీ ఇప్పటికీ ఇప్పుడుండే టెక్నాలజీ ప్రకారంగా నిమిషాల్లో, క్షణాల్లో వార్తలను మనకు చేరవేస్తున్నారు. ఈ గ్రంథాలయము అనేటువంటిది ఎంత ప్రాముఖ్యత అంటే దీని యొక్క విశేషాలు మనము చెప్పనలవి కాదు. మామూలుగా ఏ ఈ గ్రంథాలయం అంటే జ్ఞాన సంపదతో కూడినటువంటిది ఇది. ఈ జ్ఞానము అనేటటువంటిది పుస్తకాల్లో నిక్షిప్తమై ఉండేటువంటి మహాపురుషులు, మహాకవులు, మహావేదాంతులు తమ యొక్క మేధస్సును మెలిపెట్టి ఈ పుస్తకాల్లో రాసినటువంటి మహాపరిజ్ఞానాన్ని ఈ పుస్తకాల ద్వారా మనం తీసుకుంటున్నాం. కేవలం ఈ పుస్తకాన్ని చదివితే మానసిక ఆనందం కలుగుతుంది. తర్వాత కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు, ఎలా సంఘంలో ఎలా జీవించాలి, ఎలా ఇతరులను గౌరవించాలి, ఇతరులని ఇతరులని ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా జీవించాలనేటువంటి విశేషాన్ని మనం ఈ పుస్తకాల ద్వారా మాత్రమే చదువుతాం. అలాగే పుస్తకాన్ని చదివినంతసేపు పుస్తకం మనకు ఒక మిత్రుడు, ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలుగజేస్తుంది, ఆనందం ఇస్తుంది. ఆ పుస్తకాన్ని పుస్తక ఆ కథను పట్టి విడవకుండా బాగా చదువుకొని మనము చాలా విజ్ఞానవంతులం కావచ్చు, పిల్లల్ని చైతన్యవంతులు చేయవచ్చు, మన చుట్టుపక్కల వారిని ప్రభావితం చేయవచ్చు. ఈ పుస్తకాలు ఎవరైతే ఎక్కువగా చదువుతారో వాళ్ళు వాళ్ళ యొక్క నడవడిక, క్రమశిక్షణ చాలా గౌరవంగా, గౌరవప్రదంగా ఉంటుంది. వీళ్ళందరూ వీళ్ళని మిగతా వాళ్ళు కూడా పా పా మిగతా వాళ్ళు కూడా వీళ్ళని ఫాలో కావడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనం ఎన్నో పుస్తకాలు చదువుతుంటాం. ఆ పుస్తకాల్లో మామూలుగా ఏదో పోచి పోని కబుర్లు చెప్పుకుంటూ కొంతమంది టైంపాస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా పుస్తకాలను చదవడం వల్ల చాలా మంచి మంచి కథలు, చాలా.